హాయ్ అండి, నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ ఆ ఫీలింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాంటి ప్రేమను నేను చాలాసార్లు ఎదుర్కొన్నాను. అందుకే ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నానండి. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానా, వినాయక చవితి ముందు రోజు ఏంటంటే ఇద్దరం అనుకున్నాము, అక్క పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బాగుంటుందా అని. కాకపోతే తనకి రావడం అవ్వదు. ఒక్కసారి అనుకున్నామంటే వెళ్ళే వరకు మనసు లాగుతూనే ఉంటుంది కదండి. నేనైతే బాబుని పట్టుకొని వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయా. మా ఆయన మాత్రం వద్దనేశారు. వద్దు, నువ్వు వాడితో ఫేస్ చేయలేవు అని అనేసరికి ఆగిపోయానండి. పదే పదే మా అమ్మని మా నాన్నని తలుచుకుంటూనే ఉన్నాము. అంటే ఏదో ఒక మ్యాటర్ మాట్లాడుకుంటూ ఏదో ఒక విషయంలో మాట్లాడుకుంటూ ఉంటాము కదా. చాలాసార్లు తలుచుకున్నామా అంతే. కొంచెం సేపు అయిపోయాక మా నాన్న ఫోన్ చేశారు. ఆ టైంలో నాన్న ఫోన్ చేయరు. ఏంటి నాన్న ఈ టైంలో ఫోన్ చేశావంటే, ఏమోనమ్మా నువ్వు నాకు ఫోన్ చేసినట్టు అనిపించింది అందుకే ఫోన్ చేశానమ్మా అని అన్నారు. ఆ క్షణం అసలు మాటలు సరిపోవండి ఆ ఫీలింగ్ షేర్ చేసుకోవడానికి నిజంగా.